Hi friends, good morning. ఇప్పుడు మేము ఇక్కడ మా ఇంటి దగ్గర ఉన్న బుద్ధ పార్క్కి వచ్చాము. ఇక్కడ చాలా నేచర్గా పీస్ఫుల్గా ఉందండి. చాలా బాగుందండి పార్కు. ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా ప్లేస్ చాలా బాగుందండి. ఎంత బాగుంది చూడండి, గ్రీనరీ అంతా చాలా బాగుందండి. ఇక్కడ చూడండి, రకరకాల స్టాచ్యూస్ కూడా ఉన్నాయి చూడండి. ఇక్కడ చాలా బాగుంది చూడండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న కనిపిస్తున్న పింక్ కలర్ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. వీటిని దేవగన్నేరు పూలు అంటారండి. ఇక్కడ మేము అర్లీ మార్నింగ్ వెళ్ళామండి. అక్కడికి మార్నింగ్ వెళ్ళాము. చాలా బాగుందండి పార్క్ అయితే. వాకింగ్ చేయడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగుందండి పార్కు. ఇక్కడ చూడండి, రోడ్డు కూడా చాలా బాగుందండి. నడుస్తుంటే మనకి వాకింగ్ చేసేటప్పుడు కాళ్ళకు చాలా రిలీఫ్గా ఉంటుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ అంతా స్టోన్స్తోనే వేశారండి రోడ్డు అంతా. చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ రకాల డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ రకాల డిఫరెంట్ కలర్స్ ఫ్లవర్స్ కూడా ఉంటాయండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది nature. Purple colour small flowers ఎంత బాగున్నాయి చూడండి. చాలా బాగుందండి చూడండి, చూడటానికి ఎంత బాగుంది ఫ్లవర్. అదేవిధంగా ఇక్కడ చూడండి, రాకీ ఫ్లవర్ కూడా చాలా బాగుందండి. చూడండి, నేను చూపిస్తున్నాను ఇప్పుడు. రాకీ ఫ్లవర్ కూడా చాలా బాగుందండి. చూడండి బాగుంది. ఎప్పుడైనా మీరు చూసారండి ఈ ఫ్లవర్ని? దీన్ని రాకీ ఫ్లవర్ అంటారండి. చాలా బాగుంది చూడండి. చూడండి మొత్తం చూపిస్తాను, ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి ఏమనేది మొత్తం చూపిస్తున్నాను చూడండి. చూడండి రోడ్ కూడా ఎంత బాగా స్టోన్స్ తోనే అరేంజ్ చేశారు చూడండి మొత్తం. చూడండి ఇక్కడ మళ్ళీ ఒక పింక్ కలర్ ట్రీ చెట్టు కూడా ఉంది చూడండి. చూడండి పిల్లలు ఆడుకోవడానికి గురించి ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉన్నాయి. అదేవిధంగా పెద్దలు వాకింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా చాలా పెద్దగా ఉందండి పార్క్. చాలా బాగుందండి చూడండి. ఇక్కడ ఇంకా మేము ఇంకా వెళ్తున్నాం చూడండి. ఇంకా పార్క్ చాలా పెద్దగా ఉంది కాబట్టి వెళ్తున్నాం చూడండి. వెళ్తున్నాం. చాలా మంది వస్తారండి వాకింగ్ చేయటానికి కూడా వస్తున్నారు. ఇక్కడ చూడండి ఇంకొక పింక్ కలర్ ట్రీ ఉంది చూడండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి పింక్ కలర్ ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి. చూడండి కనిపిస్తున్నాయి కదా అందరికీ. టచ్ చేసి కూడా చూపించాను చూడండి. ఫ్లవర్ చాలా బాగుంది చూడండి. చూడండి ఈ ఆకుల్ని మామూలుగా హోటల్స్లో టిఫిన్ కట్టడానికి కూడా యూజ్ చేస్తారండి. చాలా బాగుంది చూడండి. నేను టచ్ చేసి కూడా చూపించాను ఈ ఫ్లవర్ని.
చూస్తున్నారా? చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, వాటర్లో ఫిషెస్ కూడా ఉన్నాయి. స్మాల్ స్మాల్ ఫిషెస్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. చాలా బాగుందండి. ఇక్కడ ఫిషెస్ ఉన్నాయి. అదే విధంగా లోటస్ లీవ్స్ ఉన్నాయి. లోటస్ కూడా ఉంది చూడండి ఇక్కడ. చాలా బాగుంది చూడండి. ఒకే ఒక ఫ్లవర్ ఉంది. చాలా బాగుంది చూడండి. అది చూపిస్తున్నాను, అది కూడా ఫ్లవర్ కూడా మీకు చూడండి. ఫిషెస్ ఉన్నాయి కాబట్టి వాటర్ అంతా కదులుతూ ఉన్నట్టు కనిపిస్తున్నాయి చూడండి. చూడండి ఎంత బాగా వాటర్ కదులుతున్నాయి. ఫిషెస్ ఉన్నాయి కాబట్టి వాటర్ ఎక్కువ కదులుతున్నాయి చూడండి. లోటస్ కూడా కనిపిస్తున్నది మీకు. మనకు ఒకే ఒక లోటస్ ఉందండి. ఈ పార్క్ చాలా బాగుందండి. చాలా మంది వస్తుంటారండి వాకింగ్ చేయడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి కానీ చాలా బాగుంటుంది.